అందరికీ హాయ్ అండి. పువ్వులు కొద్దామని అయితే పైకొచ్చాను. కొన్ని పువ్వులు అయితే వాడిపోయినాయి అనమాట. ఇంకా వాటినైతే కట్ చేసి ఇంకా కుండీల్లోనే వేసేస్తున్నాను. ఇలా కట్ చేసి కుండీల్లో వేసేస్తే ఎరువుగా మారి మొక్కకి బలంగా మారుతుంది అనేసి ఇంకా అలా కింద వేసేసాను అనమాట. ఇంచుమించు పువ్వులు అన్నవి చాలా బాగా వస్తున్నాయండి. ఈ వర్షాలకి మనకి కొత్త కొత్త బ్రాంచ్లు వచ్చి ప్రతి చెట్టుకి కూడా చాలా మొగ్గలు అయితే వచ్చినాయి అనమాట. ఇంకా అందుకోసం అనేసి నేను ఏంటంటే వాళ్ళ పిల్లలకి రెండేసి పువ్వులు అయితే కోసానండి. ఇంకా పిల్లలకి పువ్వులు ఉండాలనేసి ఇన్ని మొక్కలైతే నాటామన్నమాట. మనం వేసిన దానికి ప్రతిఫలంగా చాలా పువ్వులే పూస్తూ ఉన్నాయి. ఇదివరకు ఏంటంటే బయట అయితే కొనుక్కొచ్చి అవి ఫ్రిడ్జ్లో పెట్టి ఇంకా డైలీ ఆ పువ్వులైతే పెట్టేవాళ్ళం. ఇంకా ఇలా కాదు అనేసి ఇంకా ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కోసి పిల్లలకి అలా పెట్టాలి అనేది ఉద్దేశంతో ఇలా మొక్కలు తెచ్చి అయితే నాటామన్నమాట. నాటినందుకు ప్రతిఫలంగా ఎంతో మంచి పువ్వులు అయితే వస్తూ ఉన్నాయి. ఇది మీకు లాస్ట్ టైం వీడియోలో చూపించాను కదా, చాలా బాగున్నాయి, చిన్న పువ్వు అయినా చాలా అందంగా ఉందని పూసి పూసిందని చూపించాను కదా. అది వాళ్ళైతే రాలిపోయిందండి. కట్ చేద్దాం అనుకున్నా ఆకులన్నీ రాల్చేసింది. చాలా బాధ అనిపించింది. అందంగా చూసిన పువ్వుని అలా ముట్టుకోగానే ఆకులు రాలిపోయేటప్పటికి చాలా బాధ అనిపించింది. అయినా ఏం చేయలేం కదా, దాని లైఫ్ అయితే అక్కడితో అయిపోయింది. ఇంక ఇలా పువ్వులైతే హార్వెస్ట్ చేసుకుని కిందకైతే వచ్చేసాను. ఇంకా పాపని రెడీ చేశాక ఇలా పూలైతే పెట్టేశాను. ఆకులతో కట్ చేస్తాను కదండి, ఆ ఆకులన్నీ కూడా మళ్ళీ సపరేట్గా కట్ చేసి ఇలా పిన్నిస్కి గుచ్చి పెడుతూ ఉంటాను. చాలా బాగుంటాయి కదా. మీరు ఎప్పుడైనా ఫ్లవర్ పెట్టుకోవాలి అన్నప్పుడు ఆకులతో బలంగా కోసి ఇలా పెట్టుకుంటే చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.